హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మనము క్రిస్పీగా ఉద్ది వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఏంటి దీప్తి, ఆల్రెడీ మనం ఛానల్లో ఉద్ది వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మినపగారెలు అని పెట్టావు కదా, మరి ఇదేంటి అంటే ఇంతకుముందు పెట్టిన వీడియో మా అమ్మమ్మ స్టైల్ ఉద్ది వడలండి. ఇప్పుడు పెట్టే వీడియో మా అత్త చేసిన వడలన్నమాట. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, సో అందుకనే ఇది కూడా ట్రై చేయండి. సో ముందుగా ఉద్ది బ్యాళ్ళని తీసుకొని కొన్ని బియ్యం తీసుకొని వాటిని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టండి. బియ్యం ఎన్ని తీసుకోవాలి అంటే ఉద్ది బ్యాళ్ళు ఒక కేజీ తీసుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం తీసుకోండి, సరిపోతాయి. ఈ బియ్యం వేయడం వల్ల మనకు వడ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. సో అందుకనే కొన్ని బియ్యం వేసి నానబెట్టుకోండి. ఉద్దిబ్యాలు నానబెట్టుకున్నప్పుడే ఇలా ఒక ఎయిట్ అవర్స్ నాననివ్వండి. సో ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, పప్పు మొత్తం బాగా ఉబ్బింది, బాగా నానిపోయింది, బియ్యం కూడా బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేయాలి. ఒకవేళ గ్రైండర్ వేసుకోవాలంటే గ్రైండర్కైనా వేసుకోండి. సో నేను మిక్సీలో వేస్తున్నాను. సో ఇలా ఉద్దిబ్యాలు బియ్యం అన్నీ వేసి ఆ మిక్సీ జార్లో వేసిన ఉద్దిబ్యాలకు సరిపడా సాల్ట్, రాళ్ళుప్పు వేసాను. ఒకసారి గ్రైండ్ చేసి కొద్దిగా వాటర్ వేయండి, వాటర్ ఎక్కువ వేసి పెట్టకండి. మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో చూడండి, మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా మిగతా మినపప్పు అంతా అలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో ఇప్పుడు మినపప్పు అంతా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు సోడా, వంట సోడా అంటారు కదా, అది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోండి. వంట సోడా ఎప్పుడైనా కానీ వడలు వేసే ముందే వేసుకోవాలి, అప్పటికప్పుడే, లేదంటే ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది. సో అందుకనే అది వేసిన వెంటనే మనకు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి పచ్చిమిర్చి వేసామండి, కారానికి తగ్గట్టు. సో కొద్దిగా కట్ చేసి పచ్చిమిర్చి వేసి ఇలా పా పిండి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ కానీ నీళ్ళు కానీ సాయం తీసుకొని చేతి వేళ్ళకి ఇలా వడల్లాగా చేసుకొని వేడి వేడి నూనెలోకి ఇలా వేసేసేయండి. సో ఈ వేసేటప్పుడు జాగ్రత్త, ఒక్కొక్కసారి పగులుతుంటాయండి. సో అందుకనే సో చూడండి ఇలా వేసుకోండి. సో ఒక్కొక్కటిగా వేసుకోండి. సో ఇలా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలా ఒక్కొక్కటి వడలు వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. ఇది మా అత్త స్టైల్ ఉద్ది వడ. ఇవి కూడా క్రిస్పీగా ఉంటాయి. నేను చూపించిన మా అమ్మమ్మ స్టైల్ ఉద్ది వడలు కూడా క్రిస్పీగా ఉంటాయి, బట్ ప్రాసెస్ అనేది కొద్దిగా డిఫరెంట్ అనమాట. సో రెండు ట్రై చేసి ఏవి బాగున్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. అంతే అండి, మన టేస్ట్ అండ్ క్రంచీ ఉద్ది వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో మీ క్రిస్పీనెస్ ఎలా ఎంత వచ్చింది అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఫోర్క్తో గీసి వినండి, సౌండ్ అనేది ఎలా వస్తుంది, క్రిస్పీగా ఉన్నాయా లేదా అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది, మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడు ఈ రెడీ అయిపోయినాయి కదా. సో వీటికి పప్పుల చట్నీతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. క్రిస్పీనెస్ అర్థం అవ్వాలంటే చూడండి.
ఇలా అంటే చాలు, మనకి క్రిస్పీగా ఎంత బాగా వస్తున్నాయి కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పప్పుల చట్నీతో బెస్ట్ కాంబినేషన్ అండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.